Kalki two eight nine eight A D.
పొద్దున పొద్దున్నే ఫైట్ అండ్ బుజ్జి. ఎంత మంచి కళ ఉన్నాను తెలుసా?
తెలుగు సినీ పరిశ్రమలో ఇప్పుడు Kalki హవానే నడుస్తోంది. కొద్ది రోజుల్లోనే విడుదలకు సిద్ధమవుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి.
రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.
వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్తో సరికొత్త ప్రయోగంగా వస్తున్న ఈ చిత్రం కోసం అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఇక ట్రైలర్ విడుదల నుంచి ప్రమోషన్స్ స్పీడ్ పెంచింది Kalki టీం. ఇందులో భాగంగా తాజాగా మరి ఒక అంశం హాట్ టాపిక్ అవుతోంది. తెలుగు సినిమా పరిశ్రమ రేంజ్ భారీ స్థాయిలో పెరిగింది. ఇక్కడ హీరోల స్థాయి కూడా ఒక రేంజ్లో రెట్టింపు అవుతూ వెళ్తోంది. ఇప్పటికే చాలా మంది పాన్ ఇండియా స్టార్లుగా మారారు. అలాంటి వారిలో రెబల్ స్టార్ ప్రభాస్ ఒకరు. బాహుబలి నుంచి తన లెవెల్ను పెంచుకుంటున్న అతడు వరుసగా సినిమాల మీద సినిమాలు చేసుకుంటూ ఫుల్ జోష్తో వెళ్తున్నాడు. చివరగా విడుదలైన సలార్ మూవీతో సాలిడ్ హిట్ అందుకుంటున్న ప్రభాస్ Kalkiతో అంతకు మించిన రచ్చ చేసేందుకు సిద్ధమవుతున్నాడు. హాలీవుడ్ రేంజ్ లో ఉండబోతున్న Kalkiతో ప్రభాస్ కటౌట్ ప్రపంచ స్థాయికి వెళ్లడం ఖాయంగా కనిపిస్తోంది. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నాగశ్విన్ తెరకెక్కించిన సినిమానే Kalki two eight nine eight A D. Pan world range లో రాబోతున్న ఈ చిత్రంపై ఆరంభంలోనే అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని హై రేంజ్ లో తెరకెక్కిస్తున్నారు. దీనికి తోడు ఈ చిత్రంలో ఎంతో మంది స్టార్లు కూడా ఉండటంతో దీనికోసం అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. క్రేజీ కాంబినేషన్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా రాబోతున్న Kalki two eight nine eight A D మూవీని జూన్ ఇరవై ఏడవ తేదీన విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ ప్రమోషన్స్ కార్యక్రమాలను వేగవంతం చేసింది. ఇప్పటికే పలు ఈవెంట్లను కూడా నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల్లో కొద్ది రోజులుగా ఈ సినిమా హడావిడే కనిపిస్తోంది. ఫుల్ లెంత్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రాబోతున్న Kalki two eight nine eight A D మూవీకి సంబంధించిన ప్రమోషన్ కార్యక్రమాలు చిత్ర యూనిట్ ఇప్పటికే స్టార్ట్ చేసింది. ఈ క్రమంలోనే మరికొద్ది రోజుల్లోనే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. దీన్ని జూన్ మూడో వారంలోనే జరిపేందుకు చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తోంది. ప్రభాస్ హీరోగా నటించిన Kalki two eight nine eight A D movie pre release event కు గెస్టుగా ఎవరు వస్తారన్న దానిపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. తాజా సమాచారం ప్రకారం దీనికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan తో పాటు మెగాస్టార్ చిరంజీవి, సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా హాజరవుతారని తెలుస్తోంది. దీంతో ఈ వేడుక కోసం అంతా వేచి చూస్తున్నారు. ఇదిలా ఉండగా విజువల్ వండర్ గా రూపొందిన Kalki two eight nine eight A D సినిమాను వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విని దత్ నిర్మించారు. ఈ భారీ బడ్జెట్ చిత్రంలో దీపికా పదుకొణె హీరోయిన్ గా చేస్తోంది. అలాగే బిగ్ బి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని కీలక పాత్రలు పోషించారు. ఈ మూవీకి సంతోష్ నారాయణ్ మ్యూజిక్ కంపోజ్ చేశారు.